Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రవాద దాడిపై భారత విదేశాంగ మంత్రి జైశంకర్ శుక్రవారం రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్తో చర్చించారు. భారత్ పాక్ తమ విభేదాలను రాజకీయ దౌత్య మార్గాల ద్వారా ద్వైపాక్షికంగా పరిష్కరించుకోవాలని రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ కోరారు. భారత విదేశాంగ మంత్రి జైశంకర్తో ఫోన్లో మాట్లాడిన లావ్రోవ్ భారత్ రష్యా మధ్య ద్వైపాక్షిక సంబంధాల గురించి, జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్రవాద దాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఏర్పడిన ఉద్రిక్తతలపై సుదీర్ఘంగా చర్చించారు. పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత రష్యా భారత్ సహకారం, భారత్ పాకిస్తాన్ సంబంధాల గురించి వారు చర్చించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సిమ్లా ఒప్పందం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లాహోర్ డిక్లరేషన్ నిబంధనల ప్రకారం రాజకీయ దౌత్య మార్గాల ద్వారా భారత్ పాక్ మధ్య విభేదాలను ద్వైపాక్షిక ప్రాతిపదికన పరిష్కరించుకోవాలని సెర్గీ లావ్రోవ్ పిలుపునిచ్చారు. ఈ విషయాన్ని రష్యన్ ఫెడరేషన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ఓ ప్రకటనలో పేర్కొన్నారు. కాగా పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్పై పలు చర్యలు తీసుకుంది. అలాగే ఉగ్రవాదులను, వారి వెనుక ఉన్న వారిని కఠినంగా శిక్షిస్తామని కూడా ప్రధాని మోదీ హెచ్చరించారు. ఈ క్రమంలోనే తాజాగా పాకిస్తాన్ నుంచి దిగుమతులను భారత్ నిషేధించింది. పాకిస్తాన్ నౌకల ప్రవేశాన్ని నిషేధించింది. పోస్టల్ సేవలను నిలిపివేసింది. పాకిస్తాన్ నుంచి ఉద్భవించే లేదా దాని గుండా వెళ్లే వస్తువుల దిగుమతిపై భారతదేశం శనివారం నిషేధం విధించింది. పార్సిళ్ల మార్పిడిని నిలిపివేసింది. ఇదిలా ఉంటే జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ఏ క్షణమైనా భారత్ ఆర్మీ పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేయొచ్చు లేదా రెండు దేశాల మధ్య యుద్ధం రావచ్చు అనే విధంగా ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయి. ఇరవై ఆరు మంది భారత పౌరుల మరణానికి కారణమైన ఉగ్రవాదులపై ప్రతీకారం తీర్చుకుంటాం, వారి వెనుకున్న వారిని కూడా వదిలిపెట్టమంటూ ప్రధాని మోదీ పలుసార్లు తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. సింధు జలాల నిలిపివేత, పాక్ పౌరులకు వీసాల రద్దు, సరిహద్దు మూసివేత, దిగుమతుల నిలిపివేత వంటి చర్యలతో ఇప్పటికే పాకిస్తాన్పై కఠిన వైఖరి అవలంబిస్తోంది భారత్. మరోవైపు భారత్పై కూడా పాకిస్తాన్ పలు ఆంక్షలు విధించింది. ఇరు దేశాల సరిహద్దుల వద్ద భారీ సైన్యాన్ని మోహరించడం, యుద్ధ సామాగ్రిని తరలిస్తూ యుద్ధం తప్పదనే సంకేతాలు ఇస్తోంది. ఈ క్రమంలోనే ఇండియాపై ఖచ్చితంగా అణుబాంబు దాడి చేస్తామంటూ పాకిస్తాన్ అంబాసిడర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఓ విధంగా ఇండియాను రెచ్చగొట్టేలా ఆయన ప్రసంగించారు. అది కూడా రష్యా దేశంలో కూర్చుని ఆయన మాట్లాడారు. భారత్ పాకిస్తాన్లోని కొన్ని చోట్ల దాడులు చేస్తుందనే సమాచారం ఉందని, అలా చేస్తే భారత్పై అణుబాంబులతో దాడి చేస్తామని రష్యాలోని పాకిస్తాన్ అంబాసిడర్ మహమ్మద్ ఖలీద్ జమాలీ అన్నారు. భారత్ దాడి చేస్తే తాము పూర్తి స్థాయిలో దాడికి దిగుతామంటూ వార్నింగ్ ఇచ్చారు. మరి ఈ వ్యాఖ్యలపై భారత ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తూ స్పందిస్తుంది, దీనికి పాకిస్తాన్ ప్రభుత్వం ఏ విధంగా వివరణ ఇస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొని ఉన్న సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు సరికావని దౌత్య నిపుణులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.